వైష్ణవి దగ్గరికి వెన్నెల కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని వస్తుంది. అది చూసి వైష్ణవి అయితే ఏంటి ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతుంది. దాంతో వెన్నెల అయితే ఆ డాక్యుమెంట్స్ వైష్ణవి చేతికి ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇవి ఆస్తి పేపర్లు, వైష్ణవి పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం వెన్నెల పేరు మీదకు రావాలంటే నువ్వు దీని మీద సంతకం చెయ్యాలి, ఇదిగో తీసుకో అని చెప్పి ఇస్తుంది. అది చూసి వైష్ణవి అయితే అది మొత్తం చూస్తుంది. చూసి ఆ కాగితాల్ని తన ముందే మొత్తం చించేసి తన ముఖానికి వేసి కొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వైష్ణవి అలా చేసావు అని చెప్పి అడుగుతుంది. ఏంటి నేను ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేయాలా? చేస్తాను, కానీ దానికి ఒక కండిషన్ ఉంది. అదేంటో నీకు తెలుసా? నాకు కృష్ణ బాగా దగ్గర అవ్వాలి. నేను వైష్ణవిని అని తెలిసినా సరే కృష్ణ నన్ను ప్రేమగా చూసుకోవాలి. అంతవరకు కూడా నువ్వు అక్కడ వైష్ణవిగానే నటించు, నేను ఇక్కడ వెన్నెలగానే నటిస్తాను. అర్థమవుతుంది కదా? అంతవరకు కూడా నువ్వు అక్కడ మాత్రమే ఉండాలి. ఏ మాత్రమైనా సరే నువ్వే వెన్నెల అని ఎవరికైనా చెప్పావనుకో ఈ సంతకాలు కాదు కదా ఏమీ జరగవు. కృష్ణ నన్ను ప్రేమగా చూసుకుంటేనే, వైష్ణవిని అని తెలిసి కూడా ప్రేమగా చూసుకుంటేనే నేను సంతకాలు చేస్తానని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంతవరకు నేను దీని మీద సంతకం కూడా పెట్టను అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే వెన్నెల అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి పెట్టిన కండిషన్ విని అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వైష్ణవికి ఎంత పొగరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వైష్ణవి పెట్టిన కండిషన్కి వెన్నెల ఒప్పుకుంటుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.